హాయ్ అండి, నమస్తే. Welcome to cooking content. నేను మీ Prasanna. ఈరోజు వీడియోలో gongura chiken biryani అనేది చూపిస్తానండి. దాన్ని ఏ విధంగా చేయాలో దానికోసం ప్రాసెస్ ఏంటో చూద్దాము. నేను రెండు కట్టలు గోంగూర తీసుకుని దాన్ని నీట్గా వాష్ చేసుకుని ఉడికించుకుంటున్నానండి. నెక్స్ట్ ప్రాసెస్ కోసం నేను ఒక కేజీ చికెన్ అనేది తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకున్నాను. ముక్కలు అనేవి చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా మీడియం సైజులో తీసుకుంటే బాగుంటాయండి. దీనిలో నేను పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూను కారం అనేది వేసుకుంటున్నానండి. ఫుల్ స్పూన్ అనేది తీసుకున్నాను. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలన్నిటికీ కూడా ఈ అల్లం వెల్లుల్లి అలాగే ఉప్పు కారం మొత్తం కూడా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ప్రాసెస్ కోసం నేను ఒక కేజీ బాస్మతి రైస్ అనేది తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ముందే వాటిని నానబెట్టుకున్నాను. దీని కొలత కోసం నేను ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకుంటే ఇంట్లో లోటాలు ఉంటాయి కదా, సో ఆ లోటాలతో రెండు అయినాయండి నాకు. నేను మీకు తెలియడం కోసం లోటా అనేది చూపిస్తున్నాను. మూడు లోటాలు నీళ్లు వేస్తే సరిపోతాయండి. నెక్స్ట్ బిర్యానీ మసాలా కొద్దిగా రాతి పువ్వు, ఒక అనాస పువ్వు, ఒక ఇంచు చెక్క, నాలుగైదు లవంగాలు, ఒక స్పూన్ షాజీరా, నాలుగైదు యాలకులు, ఒక జాపత్రి, రెండు బిర్యానీ ఆకులు, రెండు మరాఠీ మొగ్గలు, ఒక చిన్న ముక్క జాజికాయ ముక్క అండి. ఇవేనండి నేను వేసే బిర్యానీ మసాలా. నెక్స్ట్ ప్రాసెస్ కోసం ఒక మందమైన గిన్నె తీసుకుని దానిలో ఒక వంద గ్రాముల ఆయిల్ అనేది వేసుకున్నాను. అట్లాగే మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసుకున్నానండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ పసుపు అనేది వేసుకున్నాను. మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ ఉల్లిపాయలు అనేవి బాగా వేగాలండి. ఆ విధంగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ అంటాం కదా, ఆ విధంగా వచ్చే విధంగా మనం వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక టమాటా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. టమాటా ముక్క ఉల్లిపాయ ముక్కలు బాగా మనకి ఉడకాలండి. దీనిలో కొద్దిగా ఉప్పు అనేది కూడా వేసుకున్నాను. మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ బిర్యానీ మసాలా అనేది వేసుకుంటున్నానండి. ఈ బిర్యానీ మసాలా కూడా వేసుకుని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. సో మొత్తం కూడా ఒకసారి ఫ్రై అయ్యే విధంగా మనము చూసుకోవాలి. మొత్తం కూడా బాగా కలుపుకుని టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, మనం వేసిన మసాలా మొత్తం వేయించుకోవాలండి. తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ అనేది, ఆ మొత్తం కూడా దీనిలో వేసుకుంటున్నాను. వేగిన మసాలా చికెన్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలండి. తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మూత తీసి చూసినట్లయితే మనకు చూడండి ఒక థర్టీ పర్సెంటేజ్ చికెన్ అనేది కుక్ అయిందండి, ఉడికింది. ఇప్పుడు మనం ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం అనేది మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. సో అట్లా అందరూ ఒకేలాగా తినరు కదా, మనం తినే స్పైసీని బట్టి కారం అనేది వేసుకోవాలి. మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, అది ఒక థర్టీ పర్సెంటేజ్ అనేది కుక్ అయిందండి. మరలా మూత పెట్టుకుని మరలా ఒక ఐదు నిమిషాలని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత దీనిలో కొద్దిగా పుదీనా, అలాగే గుప్పెడు కొత్తిమీర వేసుకుని మొత్తాన్ని కూడా కలుపుకోవాలండి. సో మొత్తం కూడా కలిసే విధంగా మనం వేసిన పుదీనా కొత్తిమీర మొత్తం కూడా ఈ ముక్కలలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూస్తే చూడండి, మనం వాటర్ ఏమీ వేయలేదు, అలాగే ఆయిల్తోనే అది చక్కగా ముక్క అనేది ఉడుకుతుంది. సో మసాలాలు అలాగే ఆయిల్తో చక్కగా చికెన్ ముక్క అనేది ఉడుకుతుందండి. నెక్స్ట్ ఈ స్టేజ్లో ఒక స్పూను ధనియా పౌడర్, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను చికెన్ మసాలా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం నీళ్ళేం వేయకుండానే ఉడికించుకుంటున్నామండి. ముక్క అనేది చాలా బాగా ఉడుకుతుందండి నీళ్ళు వేయపోయినా కూడా. ఈ మసాలాలతో చికెన్ ముక్కలు అనేవి ఉడికి చక్కగా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. సో అడుగు పట్టినా కూడా కొద్దిగా దాన్ని కుంటూ కలుపుకోవాలండి. సో ఆ విధంగా కలుపుకుంటేనే మనకి ఆ ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చండి. సో గోంగూర అలాగే చికెన్ బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఎప్పుడైనా ట్రై చేయకపోతే నేను చెప్పే విధానంలో మీరు ట్రై చేయండి. డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరందరూ కూడా తప్పకుండా దీన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇంతకుముందు ఉడికించుకున్నటువంటి గోంగూర ఉంది కదా, సో ఆ గోంగూరని మెత్తగా రుబ్బుకోకుండా స్పూన్తో తిప్పుకుని దాన్ని మనము ఈ చికెన్లో వేసుకుని బాగా కలుపుకోవాలండి. దీనిలో వేసినటువంటి మసాలాలు అలాగే గోంగూర మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ముక్కలు అనేవి చితికిపోకుండా చక్కగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీనిలో నేను ఒక మూడు పచ్చిమిరపకాయలు చీలికలుగా చీల్చుకుని వేసుకుంటున్నాను. ఇది కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో బిర్యానీ చేయడానికి నేను మూడు లోటాల నీళ్ళు అనేవి వేసుకుంటున్నాను. సో నాకు రైస్ అనేది లోటాతో కొలిస్తే రెండు వచ్చినాయండి. ఒకదానికి ఒకటిన్నర, అట్లాగే రెండింటికి మూడు అనేది వేసుకోవాలి. ఈ కొలత అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఎవరైనా చేసుకునే వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు సాల్ట్ అనేది చెక్ చేసుకుని నేను సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. మూత పెట్టుకుని దీన్ని ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. చూడండి, నీళ్ళు అనేవి బాగా మరుగుతున్నాయి కదా. అట్లాగే రోలింగ్ బాయిల్ అనేది అవుతుంది. సో ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు మరలా మనము నానబెట్టుకున్నటువంటి రైస్ అనేవి ఉన్నాయి కదా, ఆ రైస్ అనేది దీనిలో వేసుకోవాలి. మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకోవాలండి. కలిపేటప్పుడు బియ్యం అనేవి విరిగిపోకుండా నిదానంగా కలుపుకుంటూ చక్కగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకోవాలి.
మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత చూస్తే చూడండి చక్కగా ఉడుకుతుంది. ఈ స్టేజ్లో మనకి రైస్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది ఉడుకుతుందండి. ఆ విధంగా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని మనం ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చాలా బాగా కుక్ అవుతుందండి. సో ఐదు నిమిషాల తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర అనేది వేసుకుంటున్నాను. ఇలాగే మనం సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. పొంగొచ్చిన దగ్గర నుంచి మనము సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకున్నప్పుడు మనకి పది నుంచి పన్నెండు నిమిషాల టైంలో మనకు అది కుక్ అవుతుందండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, అన్నం అనేది పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికింది. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అనేవి చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ చాలామందికి రీచ్ అవుతాయండి. దానివల్ల ఇంకొంతమంది నా వీడియోస్ అనేవి చూడగలుగుతారు. సో నాకు రైస్ అనేది రెడీ అయిపోయింది. gongura chiken biryani అనేది రెడీ అయిందండి. ఎప్పుడైనా సరే బిర్యానీ వండగానే వెంటనే మనము దాన్ని వడ్డించుకోకూడదు. ఒక పది నిమిషాలు ఉన్న తర్వాత మాత్రమే దాన్ని మనము తీసుకోవాలండి. అప్పుడే అది కరెక్ట్గా సెట్ అవుతుంది. చూసారుగా నా gongura chiken biryani అనేది రెడీ అయింది. ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. సో ముక్క కూడా చూడండి చాలా బాగా ఉడికింది, చాలా రుచిగా ఉంటుందండి. సో నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూసారుగా ఎలా పొడి పొడిలాడుతూ రైస్ అనేది చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. సో దీన్ని పెరుగు చట్నీ అయినా లేదా రైతా అయినా గ్రేవీ కర్రీతో అయినా చారువాతో అయినా తిన్నా కూడా చాలా సూపర్గా ఉంటుందండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందండి. నేను ఒక ముక్కను చూపిస్తున్నాను చూడండి. ముక్క అనేది ఎంత సాఫ్ట్గా ఉడికిందో చూడండి, పట్టుకుంటేనే విడిపోతుంది కదా. సో మనం చాలా రకాలైన బిర్యానీలు అనేవి తింటాము. సో ఆ బిర్యానీలతో పాటు ఈ gongura chiken biryani కూడా ఒక సూపర్ ఐటమ్ అనే చెప్పొచ్చండి. చాలా బాగుంటుంది. సో మీరందరూ కూడా తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ట్రై చేయాల్సిన ఐటమేనండి ఇది. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఓకేనండి, బాయ్.